నమస్తే, నేను Doctor Harish Chandrareddy, neuropsychiatrist, Hyderabad. ఈరోజు మనము డెల్యూజనల్ డిజార్డర్ గురించి కొన్ని విషయాలు ఆ, చెప్పుకుందాం. డెల్యూజన్, ఫ్రాంక్ ఫిష్ అనే సైకాట్రిస్ట్ ప్రకారం that is it's a false unshakable belief that is out of keeping with the patient's social and cultural background. అంటే ఒక విషయము ఆ ఇండివిజువల్ ఎంత గట్టిగా నమ్ముతాడు అంటే ఇక దాన్ని బ్రేక్ చేయలేని పరిస్థితి. అదొక గట్టిగా solid belief and wall around it లాగా తయారు చేసుకుంటాడు. అండ్ అది ఎందుకు మనకి రాంగ్ అనిపిస్తుంది అంటే, జనరల్గా ఆ ఇండివిజువల్ గల సోషల్ బ్యాక్గ్రౌండ్ కానీ, కల్చరల్ బ్యాక్గ్రౌండ్ కానీ, ఏ ఎకనామిక్ బ్యాక్గ్రౌండ్ కానీ, what ever, వాటికి ఆయనకున్న ఆయనకు కానీ ఆవిడకు కానీ ఉన్న belief is completely out of sync. So ఒక మనం ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేసినా వాళ్ళు నమ్మని పరిస్థితి. మనం ప్రతిదానికి వాళ్ళ దగ్గర ఒక ఆన్సర్ ఉంటుంది, although it can be totally out of place. So delusional disorder కొన్ని రకాలు. మోస్ట్ కామన్ ఏముంటుంది అంటే delusion of infidelity. Delusion of ఇన్ఫిడిలిటీలు ఏంది అంటే, ఆర్ డెల్యూజన్ ఆఫ్ జెలసీ అని కూడా అంటారు. ఒక పార్ట్నర్, మ్యారీడ్ ఆర్ అదర్వైజ్ రిలేషన్షిప్లు ఉన్న ఎవరైనా ఇద్దరు ఇండివిజువల్స్ మధ్యలో ఒక ఇండివిజువల్ ఇంకో ఇండివిజువల్ ఇంకో పార్ట్నర్ గురించి వాళ్ళు ఇంకోరితోనో మాట్లాడుతుండ్రు, మ్యారీడ్ పీపుల్ కూడా. అండ్ డెల్యూజనల్ డిజార్డర్కి జెండర్తోని అంటే it can be women suspecting the why husband or man suspecting the wife. జెండర్తో సంబంధం లేదు, సోషల్ స్టేటాతో సంబంధం లేదు. రిచ్లా కావచ్చు, పూర్లా కావచ్చు, ఎడ్యుకేటెడ్లా కావచ్చు, ఇల్లిటరేట్లా కావచ్చు, ఎనీవేర్, ఊర్లలో కావచ్చు, కాస్మోపాలిటన్ సిటీలలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఆ individual can show these symptoms. So delusions of ఇన్ఫిడిలిటీలో మెయిన్గా they believe that the other person is cheating on them, that they have someone else in their life. So కొంచెం బయటికి పోయినా ఇప్పుడు పోయి మాట్లాడి వచ్చినావా, ఫోన్ పట్టుకుంటే వాళ్ళకే మెసేజ్ చేస్తున్నావా, మళ్ళీ మళ్ళీ చెక్ చేయడము, అండ్ ప్రతిదీ మళ్ళీ ఆడికే లింక్ చేసుకొని తీసుకొని వస్తారు. ఏ విషయమైనా, ఇవాళ ఇదెందుకు చేసినావు, ఇవాళ ఈడికి ఎందుకు పోయినావు, ఎందుకు లేట్ వచ్చినావు. ఆ హస్బెండ్ కానీ వైఫ్ కానీ ఎంత ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేసినా they'll still find a reason to not believe them. So దీనివల్ల ఫ్యామిలీస్ డిస్రప్ట్ అవుతాయి. అంటే ఎంతోమంది దీన్ని ఇట్లనే అంటే ఆర్గ్యుమెంట్స్కి లీడ్ అవుతుంటాయి, డివోర్స్లకు లీడ్ అవుతుంటాయి. చైల్డ్ వాళ్ళకున్న పిల్లల పిల్లల ముందే ఇట్లాంటి ఆర్గ్యుమెంట్స్ అయినప్పుడు పిల్లలు డిస్టర్బ్ అవుతారు, and it can affect their అకాడమికల్ వాళ్ళ పిల్లల అకాడమిక్స్ పైన ప్రభావం చూపిస్తుంది. సో ఇదొక రకం. డెల్యూషన్ ఆఫ్ గ్రాండియోసిటీ ఉంటుంది. డెల్యూషన్ ఆఫ్ గ్రాండియోసిటీ అంటే హై ఇన్ఫ్లేటెడ్ సెల్ఫ్ వర్త్ ఉంటుంది. నీ వాడు మామూలుగా ఇక్కడున్నా కానీ నేను ఎక్కడో వేరే దేశంకి నేను యాక్చువల్లీ నేను ఆ దేశం కింగ్ని, కానీ వాడు నన్ను సీక్రెట్ ఇక్కడ పంపించాను, నేను ఇంకా పోయేది ఉంది, నేను తొందరగా జాయిన్ కావాలి, ఇట్లా ఇట్లా థింక్ చేస్తూ ఉంటారు వాళ్ళు. సో వాళ్ళకు కూడా ఎట్లా ఏడుంది నీకు అట్లా ప్రూఫ్ అంటే మీకు ఎవరు తెలియకుండానే ఉంటుంది ఇట్లా. So this is grandiose delusions, ఇది ఒక వెరైటీ. ఇంకొకటి డెల్యూజన్ ఆఫ్ పర్సెక్యూషన్ అని ఉంటుంది. డెల్యూషన్ ఆఫ్ పర్సెక్యూషన్ ఏంది అంటే నన్ను ఎవరో చంపడానికి చూస్తుండ్రు, నన్ను ఎవరో హాని కలిగడానికి చూస్తుండ్రు, ఎవరిని చూసినా వాళ్ళు రోడ్డు మీద పోయినప్పుడు ఎవరిద్దరు కనిపించినా వాళ్ళు నా గురించి మాట్లాడుకుంటుండ్రు, వాళ్ళు నన్ను నాన్న ఏదైనా చేయాలనే ప్లాట్ చేస్తుండ్రు. ఒక కార్ సడన్గా ఫాస్ట్గా వీని ముందు నుంచి పోతే that was meant for me, అది నన్ను గుద్దడానికే తయారీ వచ్చింది ఇప్పుడు. So that's one variety. Erotomania అని ఉంటుంది ఇంకోటి. సో ఇరటోమేనియాలో ఏముంటుంది అంటే they believe somebody is in love with them, usually celebrities, లేకపోతే వాళ్ళ ఆఫీస్లో వాళ్ళ బాస్ కానీ, లేకపోతే ఇంకోరన్నా అక్కడ వాళ్ళు ఉన్న ఏరియాలో ఒక కొంచెం పాపులర్ మనిషి ఎవరైనా సరే నన్ను లవ్ చేస్తుండ్రు, నన్ను పెళ్లి చేసుకుందాం అనుకుంటుండ్రు, నా గురించే మాట్లాడుకుంటున్నారు. సో అదొక రకమైన delusion. So these are all several varieties of. ఇంకొకటి ఏంటి అంటే health delusion, delusion of an illness. They strongly believe that, అంటే సొమాటిక్ డెల్యూజన్ అని కూడా అంటాం. నాకు ఒక కార్డియాక్ ప్రాబ్లం ఉంది, నాకు కొంచెం ఇట్లా నాలుగు మెట్లు ఎక్కినా నాకు దమ్ము వచ్చింది, నాకు డెఫినెట్గా హార్ట్లో ఏదో ఏదో బ్లాక్ ఉంది, లేకపోతే ఇంకేదో ప్రాబ్లం ఉంది అని they go to the cardiologist. Cardiologist అన్ని టెస్టులు చేసి చూసినాక పర్వాలేదు, you're doing fine, nothing to worry అన్నాక కూడా they won't believe, because it's it's unshakable. డెఫినేషన్లో మనం మాట్లాడుకున్నప్పుడు it's an unshakable belief. So లేలే ఇంకేదో ఉంది అని they go for a second opinion, లేదు ఇంకేదో ఉంది అని they go for a second opinion, third, fourth, fifth opinion also. So అట్లా కొందరు, అంటే నేను ఎగ్జాంపుల్ కార్డియాక్ అని చేసినా కానీ it could be anything. నా కన్ను కరెక్ట్ లేదు, లేకపోతే నా చెయ్యి ఏదో అయింది, నేను చక్కగా నడుస్తలేను. They believe strongly that something is not right with them. So and that needs correction. So that is one variety one variety of delusion. So ఇప్పుడు ఈ డెల్యూషన్స్ అన్నిటికీ అసలు Delusional Disorder ఎందుకు వస్తుంది అంటే బ్రెయిన్లో again we going back to the brain pathology, బ్రెయిన్లో న్యూరో ట్రాన్స్మిటర్ లెవెల్లో చేంజెస్ జరుగుతాయి. డోపమైన్, నారెపినెఫ్రిన్, సెరటోనిన్ ఇట్లాంటి కొన్ని న్యూరో ట్రాన్స్మిటర్స్ వాటి లెవెల్స్ ఎప్పుడన్నా డిస్టర్బ్ అయినప్పుడు మన ఆలోచన విధానం మన కంట్రోల్ ఉండకుండా పోతుంది. And that's what happens in even delusional disorder. లేనిది ఉన్నట్టు అనిపించడము, దాన్ని స్ట్రాంగ్గా బిలీవ్ చేయడం. సో అంటిల్ అండ్ అన్లెస్ చాలామంది ఏంది సేమ్ ఫ్యామిలీ వాళ్ళు అరే నువ్వు ఏమైంది నీకు, అట్లెట్లా ఇట్లెట్లా అని కోపం చేయడం కానీ, కొట్టే కొట్టడం కానీ, డెజర్టింగ్ దెమ్, డివోర్స్లు అయిపోవడం ఇట్లాంటివి జరుగుతాయి. Many fail to understand that this is a treatable condition and ఒక డాక్టర్, ఒక సైకాట్రిస్ట్ దగ్గరికి తీసుకపోతే వాళ్ళు ప్రాపర్గా అసెస్ చేస్తారు, దీనికి ట్రీట్మెంట్ ఇప్పించగలుగుతారు and people can come out of this condition. So ఒకవేళ మీకు ఇట్లాంటి కండిషన్ ఉన్న ఎవరైనా సరే, మీకు తెలిసిన వాళ్ళల్లో ఇట్లాంటి లక్షణాలు ఎవరిలో ఉన్నా సరే, kindly talk to them, kindly bring them, kindly take them to the psychiatrist near you and treatment ఇప్పియండి. Life becomes much more easier and happier for them. నమస్తే.